హాయ్ వివర్స్, ఒకటవ తరగతి థకధిమిథోం అనేటువంటి మూడవ లెసను తెలుగు ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట. బా లా అనేటువంటి అక్షరాలు. పాఠం చిత్రంలో ఎవరేం చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో ఒక బాలిక వీణ వాయిస్తూ ఉంది, ఒక బాలిక వైలెన్ వాయిస్తూ ఉంది, ఒక బాలిక తంబుర వాయిస్తూ ఉంది, ఒక పిల్లవాడు హార్మోనియం పెట్టెను వాయిస్తున్నాడు, ఒక పిల్లవాడు తబల వాయిస్తూ ఉన్నాడు. ఆ శృతికి తగినట్లుగా ఒక బాలిక భరతనాట్యం చేస్తూ ఉంది. క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడాడండి. బాల బాలికలు వాయిద్యాలను వాయిస్తూ ఉన్నారు. డ్రమ్సు, కీబోర్డు, వైలెన్, డోలు, గిటారు, తప్పెట వాయిస్తూ కనిపిస్తూ ఉన్నారు. గేమ్లోని వాక్యాల్లో తబల పదానికి గోళం చుట్టండి. తోం తోం తకదిమి తోం తదిగిన తదిగిన తకదిమి తోం. తబల దరువులు దింతక మోగెను, పాటకు తంబుర శృతిగా కలిసెను, వీణ వయలిన్ జతగా చేరెను, అందెల రవళులు సవ్వడి చేసెను. తోం తోం తకదిమి తోం తదిగిన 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 తకదిమి తోం. క్రింది వాక్యాల్లో తబల పదానికి గోళం చుట్టండి. నాన్న తబల కొనిచ్చాడు, రహీం తబల వాయించాడు. చిత్రం చూడండి, పదము చదవండి, వర్ణమాలలో వర్ణి గుర్తించండి. తబలా. క్రింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. తా, బా, లా అనేటువంటి అక్షరాలు. ఒకటవ అక్షరం ఏమిటి? తా. రెండవ అక్షరం ఏమిటి? బా. మూడవ అక్షరం ఏమిటి? లా. ఒకటి మూడు అక్షరాలు కలిపి చదవండి. తల. మూడు రెండు మూడు రెండు అక్షరాలు కలిపి చదవండి. లబ లబ. క్రింది బొమ్మలు బా లా అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. బడి, బంతి, లడ్డు, లవంగం. తర్వాత పదాలను చదవండి. బా అక్షరానికి గోళాన్ని చుట్టండి. తల, లత, తబల, బండ, బలపం. పదాలను చదవండి. తా అక్షరానికి గోళం చుట్టండి. తల, లత, తబల, బండ, బలపం, బడబడ, తలగడ, తడవడం, తడపడం, లవంగం, గడగడ, లత తలగడ. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. తబలా. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలను రాయండి. త, బ, లా. క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. ఉడత, లవంగం, బలపం, పడవ. పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రం గీయండి. తబలా.